రీసెంట్గా ఒక ఊరిలో ఒక చేపలు పట్టేవాడు చేపలు పడదామని సముద్రంలోకి వెళ్ళాడు. అతనితో పాటు ఇంకొక ముగ్గురు వ్యక్తులు కూడా వెళ్ళారు. మొత్తం ఈ నలుగురు వ్యక్తులు కలిసి వెళుతూ ఉండగా వారు ఒకచోట గాలం వేసి చేపలు పడదామని ఆగారు. వారు గాలం వేయగానే ఎంతసేపటికి ఒకటి రెండు చేపలు తప్ప పెద్దగా ఏమీ పడలేదు. దాంతో వారిలో ఒకరు ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం, అక్కడైనా ఏమైనా పడతాయేమోనని అన్నాడు. కానీ ఆ మిగతా ముగ్గురు ఇంకొంచెం దూరం వెళితే తిరిగి రావటం కష్టమని చెప్పారు. కానీ అతను వినకుండా పడవను ముందుకు తీసుకువెళ్ళాడు. ఒకచోట వారు ఆగి మళ్లీ గాలం వేశారు. అక్కడ భారీగా చేపలు చిక్కుకున్నాయి. ఆ చేపలతో పాటు ఒక వజ్రం కూడా అందులో ఇరుక్కుంది. వాళ్ళు గాలాన్ని పైకి తీసి చూడగా అది కోహినూర్ వజ్రంలాగే ఉంది అని అనుకున్నారు. ఇలా ముగ్గురు దాన్ని చూస్తూ ఉండగా జారి మళ్ళీ అది సముద్రంలో పడిపోయింది. వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చి అధికారులతో జరిగిందంతా చెప్పగా అధికారులు వెంటనే అదే ప్రదేశానికి వెళ్ళి ఎంత వెతికినా ఆ వజ్రం కనిపించలేదు. ఎంత వెతికినా కనిపించకపోవడంతో అధికారులు కూడా వెనక్కి తిరిగి వచ్చారు. సో ఆ వజ్రం విలువైనదా లేకపోతే మామూలుదా అనేది ఇప్పటికీ ఎవరికీ అంతు చిక్కడం లేదు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.